హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇవి స్కూల్లో గులాబ్ జామ్ ప్యాకెట్లు అయితే ఇచ్చారంటండి. ఎంటీ వారు వాళ్ళే స్కూల్లో మీటింగ్ పెట్టి సాంబార్ పొడి ప్యాకెట్లు 2, రసం పొడి ప్యాకెట్లు 2, గులాబ్ జామ్ ప్యాకెట్లు 2 ఇచ్చారండి. అవైతే మా పిల్లలు అమ్మ గులాబ్ జామ్ చెయ్యి ప్యాకెట్లు ఉన్నాయి కదా అన్నారని ఇంకా నైట్ టైం అండి గులాబ్ జామ్ అయితే రెడీ చేస్తున్నానండి. అవి 2 ప్యాకెట్లు అండి, 2 ప్యాకెట్లు కొంచెం అయింది. అయితే వాటర్ వేసి కలుపుకోవాలండి స్లోగా, పిసకూడదండి ఎక్కువ, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. ఎక్కువ వాటర్ పట్టదన్నమాట అండి, కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. నేనైతే ఇంక ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఇలా అయితే వాటర్ అయితే పట్టి కొంచెం కలుపుకోవాలండి గట్టిగాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కలపడం అయిపోయింది. ఇంకా పిండిని చక్కగా మెత్తగా కలిపేసి ఒక పక్కన పెట్టి దీన్ని ఇప్పుడైతే అవేనండి 2 ప్యాకెట్లు. ఇంకా పాకానికైతే పంచదార అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పాకాన్ని రెడీ చేసుకుంటాకి అది పక్కన పెట్టేసి దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసాను. మనకి రసం ఎక్కువ కావాలి కాబట్టి దాని గురించి కొంచెం ఎక్కువ వాటర్ అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అది బాగా కరగనివ్వాలి. ఈ లోపు మా పిల్లలైతే ఉండలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇంతకే 2 రోజుల క్రితం వీడియో ఫ్రెండ్స్, ఉండలు చేశారు. ఓ పక్కన ఈ పాకం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. కొంచెం కరగాలి, కరిగాక తీపి చూసుకోవాలి, తీపి సరిపోయిందో లేదో. పక్కనైతే పప్పుచారు అయితే కాస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనండి, చూడండి ఒకరు చిన్నవి ఒకరు పెద్దవి చేస్తున్నారు. దాంట్లో లాస్ట్న యాలకుల పొడి అయితే వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు నిమ్మరసం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, పాకం గట్టి పడకుండా ఉండడానికి. ఓకేనండి, నిమ్మరసం కూడా 2 చుక్కలు అయితే వేస్తున్నానండి.
ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పాకం అయిపోయిందని నేను కూడా 2 ఉండలు అయితే చేశానండి. రౌండ్గా చుట్టండి అని చెప్పాను. పక్కన ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను గ్యాస్ మీద, అదైతే వేడెక్కేసింది. ఇంక ఇవి అయితే చేయడం అయిపోయింది. మా పిల్లలు వచ్చి ఇంకా తెచ్చేసారండి. నేనైతే ఇంకా అవి అయితే వేసేస్తున్నాను. ఆయిల్ అయితే వేడెక్కేస్తుందండి. ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనండి, వేసాక అది కొంచెం మీడియంలో పెట్టుకొని జాయిగా అయితే వేపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, లేకపోతే విడిపోతాయి. అయితే తిప్పుతున్నాను. అయిపోయినాయండి, వేగిపోయినాయి. ఇప్పుడు మనం తీసుకున్న పాకంలో అయితే వేసేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయినాయి. మా పిల్లలైతే ఒక్క 2 గంటలు ఉండి పెట్టేయమన్నారు, పెట్టేశాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.